Hello everyone, welcome to నేను నా పుస్తకాలు. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ మీకు ఇమీడియట్గా వచ్చేస్తుంది. ప్రేమ నౌక ఆరవ భాగం. లోపలికి వెళ్ళిన సారథికి సౌమ్య వాళ్ళమ్మగారు బావ వచ్చారన్నయ్యా అని అడి చెప్పింది పద్మ అతని అడుగుల చప్పుడు వింటూ. ఎందుకో చెప్పలేదన్నయ్యా, నన్ను చూశారు, పలకరించారు, నాలుగు మాటలు మాట్లాడారు, నా గురించి అడిగారు, చెప్పాను. ఏం చెప్పావు? అదే నా కళ్ళ గురించి డాక్టర్ చెప్పింది వాళ్ళతో అన్నాను. అన్నయ్య, నా కళ్ళ కోసం అంత డబ్బు ఖర్చు పెట్టద్దు, తీరా చేశాక కళ్ళు వస్తాయో రావో. తప్పకుండా వస్తాయమ్మా, కళ్ళైనా వస్తాయి, కళ్ళ వంటి భర్త అయినా వస్తాడు. లేదు, రెండూ వస్తాయి, నువ్వు ధైర్యపడకు. అనవసరంగా నా కోసం నువ్వు అనవసరం ఏంటి పద్మ, అలా మాట్లాడకు, నాకు కోపం వస్తుంది. రాత్రి నేను పదకొండు దాటితే కానీ రాలేను, ఒంటరిగా ఉండగలవా? మోహన్ గారు మంచివారిలానే ఉన్నారు, అయినా నాకేం భయం లేదన్నయ్యా. గుడ్, అలానే ఉండాలి. భోంచేద్దాం పదా. భోంచేసి సారథి డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఎనిమిదవుతుంటే మోహన్ హోటల్కి బయలుదేరాడు. లాంజ్లోనే ఎదురయ్యారు శాంతాదేవి, రమేష్ ఇద్దరు. సారథి రాలేదా అని ఆత్రంగా అడిగింది శాంతమ్మ. క్లబ్లో డ్యూటీ ఉందని వెళ్ళిపోయాడు, తన బదులుగా నన్ను పంపాడు. శాంతమ్మ నిట్టూర్చింది. సరే పదండి, డిన్నర్ తెద్దాం. ముగ్గురు పై అంతస్తు నడిచి తమ కోసం రిజర్వ్ చేయబడిన సీట్లలో కూర్చున్నారు. భోజనం మధ్యలో హఠాత్తుగా ఉపాయం స్ఫురించినట్లు ఉత్సాహం వచ్చింది శాంతమ్మకి. మోహన్, ఏంటి ప పదివేలంటే నీకు చేదా? పదివేలు కాదు, పది రూపాయలన్నా చేదు కాదు. ఒక చిన్న పని చేస్తే నీకు ఉభయతారకంగా ఉంటుంది. రెండు విధాలా నీకు లాభమే. డబ్బుకి డబ్బు, సుఖానికి సుఖం. ఏంటది? చేస్తానని మాటివ్వు. ఏం చెయ్యాలో తెలియకుండా మాటలా ఇవ్వను. సరే, నేను మా రమేష్ మాట్లాడుకొని చెప్తాం అని మోహన్ వాళ్ళకి అవకాశం ఇవ్వడానికి కన్నట్లుగా అవతలికి వెళ్ళాడు. రమేష్, ఏంటత్తయ్య, సారథి సౌమ్యని చేసుకోకుండా అడ్డుపడుతుంది ఈ పద్మ పెళ్ళే కదా? అవును. అంటే పద్మ పెళ్ళి వెనుకబడుతున్న కొద్దీ సౌమ్య సారథుల పెళ్ళి కూడా వెనక్కిపోతుంది. అవును. అలా కొంతకాలమైతే సౌమ్యకి విసిగెత్తి ఆ సారథిగాడికి గుడ్ బై చెప్పేసి నిన్ను పెళ్లి చేసుకుంటుంది. ఏమో, ఎవరు చెప్పగలరు? అసలు పద్మకి ఎప్పటికీ పెళ్లి కాకుండా చేస్తే సౌమ్యకి వెంటనే పరిస్థితి అర్థమై నిన్ను చేసుకుంటుందేమోనని నా ఆశ. అర్థం కానట్టు చూశాడు శాంతమ్మ వైపు రమేష్. పద్మని రేప్ చేయిస్తాం, ఆ రేప్కి ప్రచారం మనమే చిస్తాం. దాంతో పద్మకి జీవితంలో పెళ్లి కాదని తేలిపోతుంది. పద్మకి పెళ్లి కాకపోతే సారథికి అవ్వదు. అందుచేత సౌమ్య చేజారిపోదు. ఆ గుడ్డిది కాదులే, అదే మన పాలిట దేవత. దాన్ని రేప్ చేయించడం ఎంత, కళ్ళున్న వాళ్ళకే దిక్కులేది లోకంలో. ఆ రేప్ కూడా మోహన్ చేతే చేయిద్దాం.
మోహన్ మనకి మిత్రుడు శత్రువు అత్తయ్యా. పదివేలు పడేస్తాం. మిత్రుడు కాక ఏమవుతాడు? పైగా మనమేమీ మర్డర్ చేయట్లేదు, రేప్ చేయమంటున్నాం అంతేగా. అతనికి ఉత్సాహంగా ఉంటుంది అనడంతో సరేనన్నాడు రమేష్. నా ప్లాన్ బానే ఉంది కదా, మోహన్కి పిలుచుకొస్తాను. శాంతాదేవి వెళ్ళి అతన్ని పిలుచుకుని వచ్చి విషయం చెప్పింది. విని ఏదో ఆలోచించుకొని పదివేలు చాలవు అనేశాడు. రేపుకి పెద్ద రేటేనా? బయటపడితే నా పరువేం కావాలండి? కళ్ళు లేని దాన్ని రేప్ చేశానంటే కక్కుర్తిగాడని ఏ అమ్మాయి అయినా కన్నెత్తి చూస్తుందా? సరే పదివేలు వేలు లేదు పాతిక వేలు కావాలి. మరీ కొండెక్కిపోతున్నావయ్యా. సరే కానివ్వు, ముందు పదివేలు, పని జరిగాక మిగిలిన పదిహేను. నాకు నమ్మకం లేదు, జబ్బు తగ్గాక డాక్టర్ ముఖం చూసేదెవరు? నువ్వు రేపు చేయకపోతే? నిజమే, అందుకని అగ్రిమెంట్ రాసుకొని ప్రొసీడ్ అవుదాం. అలా అయితే వ్యవహారం పగడ్బందీగా ఉంటుంది, ఎవరికీ నష్టం కలగకుండా ఉంటుంది. నేను రేపు చేయకపోతే మీ డబ్బు మీకు వాపస్ చేసేట్లు చేయగలిగితే మిగిలిన పదిహేను వేలు నాకు ఇచ్చేట్లు ఎలా ఉంది? బాగుంది, మేమిక్కడే ఉంటాం, త్వరగా రాయించి పట్రా, సంతకాలు పెడదాం. సరేనంటూ వెళ్ళి ఓ అరగంటలో కాగితాలు సిద్ధం చేసుకొచ్చాడు మోహన్. సంతకాలు చేసి చెరొక కాపీ తీసుకున్నారు. శాంతాదేవి పదివేలు అతనికిచ్చింది. మోహన్ వెళ్ళిపోయాడు. అందుకే అంటారు, లక్ష్మి ఏ క్షణాన ఎవరిని వరిస్తుందో ఎవరు చెప్పలేరని. సారథిని కొందామని డబ్బు తెచ్చాం, దౌర్భాగ్యుడు అందుకోలేకపోయాడు. అనుకోకుండా మోహన్కి దక్కింది, అదృష్టవంతుడు. చటుక్కున అన్నాడు రమేష్. అసలు మనం సారథికి ఆఫర్ చేసుంటే వాడే లొంగునేమో. అవునేమో, ముందే ఆ మాట అంటే వీడికి పదివేలు ఇవ్వకపోదును. సరే, పదివేలతో పోయేదేమీ లేదు రమేష్. నీకు సౌమ్య అంటే ప్రేమ, అది కాదని బెంగ పెట్టుకున్నావు. చదువు కూడా అమెరికా వెళ్ళాలంటున్నావు. ఎలాగో ఒకలా సౌమ్యని పెళ్లి చేసుకోవడమే నీ ధ్యేయం. అందుకు కొంత ఖర్చైనా నువ్వు వెనకాడవు. కాబట్టి సారథికి వలసి చూద్దాంలే. గాలానికి తగిలిందా సరి, పని సులువవుతుంది. లేదా మన ఉపాయం ఉండనే ఉందిగా. సరేనన్నాడు రమేష్. రేపు సారథిని పరీక్షిద్దాం. ఎంతవరకు వెళ్దాం? పాతిక యాభయ్యా? నా నమ్మకం వాడే ఇరవై వేలకు పడిపోయి తీర్తాడని. వాడి జన్మలో అంత డబ్బు చూసుండడు. అసలంత డబ్బు ఒక్కసారి చూసేసరికి ఆ బీదవాడి గుండె ఆగిపోతుందేమో, మన సమస్య అలా తీరిపోతుందేమో అంటూ నవ్వింది శాంతమ్మ. నిట్టూర్చాడు రమేష్. ఇక పోదామంటూ శాంతాదేవి లేవడంతో ఇద్దరూ ఇంటికి బయలుదేరారు. మోహన్ తన గది చేరేసరికి పది గంటలవుతుంది. సారథి గదిలో నుండి సన్నగా సంగీతం వినిపించి వినపడకుండా పాట. అతను ఆ గది తలుపుల వరకు వెళ్ళాడు. ఎంత హాయిగా ఉంది పాట. కిటికీ వద్ద చేరి వింటూ నిలబడ్డాడు. ఆ గాన మాధుర్యంలో తనని తను మర్చిపోయాడు. పాట ఆగింది. ఎవరు? మోహన్ గారా? ఆ, నేనే. మీరు చాలా బాగా పాడారు, వింటూ నిలబడ్డాను. తలుపు తీస్తానుండండి. వద్దు అంటూ అరిచాడు మోహన్. తన గదిలోకి చరచరా వెళ్ళిపోయి తలుపు మూసుకున్నాడు. అతనికి నిలువెల్లా చెమట్లు పోస్తున్నాయి. గబగబా జేబులోని డబ్బు తీసి అల్మారాలోకి విసిరేశాడు. అగ్రిమెంట్ కాగితం భద్రంగా దాచాడు. ఫ్యాన్ స్పీడు పెంచాడు. కొన్ని నిమిషాలకు కానీ అతను స్థిమితపడలేకపోయాడు.
సారథి, సౌమ్య ఆత్రంగా చూస్తున్నారు అతని వైపు. అతను నరేంద్ర. ఆ రోజు డిబేట్లో చాలా బాగా మాట్లాడాడు. వికలాంగులని కట్నం కోరకుండా పెళ్లి చేసుకోవడమే మంచి ఆదర్శమని నొక్కి పలికాడు. అతని మీద చాలా ఆశలు పెట్టుకుని వచ్చారు ఇద్దరు. పద్మ గురించి చెప్పారు అతనికి. కావాలంటే ఆమెని వచ్చి చూడొచ్చునని కూడా చెప్పారు. చూస్తాను. మరి నేను ఈ ఆదర్శ వివాహం చేసుకుంటే నాకు మంచి ఉద్యోగం వేయిస్తారా? నెలకి ఐదారు వందల జీతం వచ్చేది. తర్వాత మేముండేందుకు ఒక చిన్న ఇల్లు ఇస్తారా అనగానే తెల్లబోయాడు సారథి. మీరు కట్నం తీరా తీసుకోనన్నారు కదా. నరేంద్ర భావగర్భితంగా నవ్వాడు. అది వేదిక, ఇది ప్రపంచం. అది ఉపన్యాసం, ఇది జీవితం. అయినా నేను కట్నం కోరట్లేదే, ఉద్యోగం వేయించమంటున్నాను. అది పద్మని సుఖపెట్టేందుకే. అలాగే ఇల్లు ఆమె సౌఖ్యం కోసమే. ఏ రాయి అయినా ఒకటే. ప్రతిఫలం ఆశించకుండా మీరు పద్మని చేసుకోలేరా? కూడదు, చేసుకోలేను అనేశాడు నరేంద్ర. సారథి, సౌమ్య లేచారు. చిన్న మాట, మీరు వక్తలను చూసి ఆశ పెట్టుకోకండి అమాయకంగా. ఆదర్శాలు వేదికల మీద వరకే. ఆ వేదిక దిగితే అన్నీ మామూలే. నేనే కాదు, అందరూ అంతే. మీ పద్మని ప్రతిఫలం ఆశించకుండా పరిణయమాడే ఆదర్శ పురుషుడు మీకు ఈ జన్మలో దొరుకుతాడు అనుకోవద్దు అనడంతో ఇద్దరూ బయటికి వచ్చేశారు. కటువుగా ఉన్న నరేంద్ర చెప్పిన మాటల్లో నిజం లేకపోదేమో అన్నాడు సారథి. అవునంటూ తలాడించింది సౌమ్య. అదీ కాక మనం విద్యార్థుల మీద ఆశ పెట్టుకోవడం కూడా అంత సబబు కాదు. జీవితంలో వీళ్ళు ఇంకా స్థిరపడలేదు. తమని తమే పోషించుకోలేని దశలో ఉన్నారు. వీళ్ళకి పెళ్లి వేది తలకు మించిన భారం. అవును, ఈ వీరవక్తలను నమ్ముకుని లాభం లేదు సౌమ్య. నిరాశపడుకు సారథి. విపులాచ పృథ్వీ, మనకి తెలిసిందే ప్రపంచం కాదు, మనం చూసిన వాళ్లే మనుషులు కారు. ఇంకా చాలా ఉంది సారథి. మనం ఏ కళ్యాణ వేదికో పేపర్ ద్వారానో ప్రకటన వేయిద్దాం. చూద్దాం ఏ పుట్టలో ఏ పాముందో. మనకు కావాల్సింది పుట్టకో పాము కాదు, మనిషిలో మంచి. కారాపింది సౌమ్య. రండి మోహన్, నేను మీతో కాదు, మీరే నాతో రావాలి అంటూ నవ్వాడతను. ఎక్కడికి అని ఆత్రంగా అడిగాడు సారథి. మన మాటలు ఎవ్వరూ వినని చోటికి, ఏకాంతానికి అంటూ కారెక్కి వెనక సీట్లో కూర్చున్నాడు. ఓ పావు గంటకి కారు నిర్జన ప్రదేశంలో ఆగింది. రోడ్డు పక్క పొలం గట్టు మీద కూర్చున్నారు ముగ్గురు. చెప్పండి అన్నాడు సారథి. పద్మని హాస్పిటల్లో, అదే ఐ హాస్పిటల్లో చేరుద్దాం. ఎలా? ఆ డాక్టర్కి కనీసం పదివేలు ఇవ్వాలి. నేనిస్తాను. మీరా? మీకెక్కడిది అంత డబ్బు? అయాచిత ధనలాభం. ఆ వివరాలన్నీ మీకెందుకు చెప్పండి? పద్మకి మీరెందుకు సాయం చేస్తున్నారు? మీ ప్రేమ పడుతున్న కష్టాలు చూడలేక సాయం చేసి మీ ప్రేమ నౌకను తీరం చేరుద్దామనుకుంటున్నా. Thank you. కానీ మీరు అప్పుగానే తీసుకోండి, నా దగ్గర తీసుకోవడం ఇష్టం లేకపోతే. ఒక విధంగా ఇది మీదే. నాదా? వివరాలు చెప్తాను, ఇప్పుడు కాదు, టైం వచ్చినప్పుడు. పదండి, పద్మగారిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దాం.
నాకేంటో ఆశ్చర్యంగా ఉంది మోహన్. మీరు షో, జీవితం అన్నాక కొన్ని ఆశ్చర్యాలు ఉంటాయి. అలా ఆశ్చర్యపోతే ఎలాగా అంటూ నవ్వేశాడు మోహన్. కార్ స్టార్ట్ చేసింది సౌమ్య. సారథి, చెప్పండి శాంతమ్మ గారు, నేను సిద్ధంగానే ఉన్నాను. నా పేరు శాంతాదేవి, శాంతమ్మ కాదు, గీతమ్మ కాదు అందావిడ కోపంగా. సారీ, చెప్పండి. అప్పుడు మీ ఇంట్లో అలా పరిచయం చేసినట్టు జ్ఞాపకం. ఇంతకీ నాతో ఏం మాట్లాడాలి? ఇతను రమేష్, మా అల్లుడు, పరిచయం చేసుకోబోయింది. తెలుసు, సౌమ్య చెప్పింది. మేనల్లుడవుతారు మీకు. చురుకైన వాడివే, నీకు చాలా తెలుసు. మరి మా రమేష్ సౌమ్యని చేసుకుని మేనల్లుడు కాస్త అల్లుడు కావాలనుకుంటున్నాడని కూడా నీకు తెలిసే ఉండాలి. తెలుసు. ఈయనకి పెళ్లి చేసుకోవడం సౌమ్యకి ఇష్టం లేదని కూడా తెలుసు. ఒక్కసారి ముఖంలో కళ తప్పగా అంతలోనే తేరుకుని, సారథి, నువ్వు సౌమ్యని ప్రేమిస్తున్నావా? అవును. నిజంగా ప్రేమిస్తున్నావా? ప్రేమకి నిజము అబద్ధమని ఉంటాయని నాకు తెలీదు. అంటే గాఢంగా ఘాటుగా ప్రేమిస్తున్నావని. అవును. ప్రేమల గురించి నాకు కాబట్టే తెలీదనుకో, సినిమాల్లో చూడ్డం తప్ప. మరి నువ్వు సౌమ్యని నిజంగా ప్రేమిస్తే నువ్వు కోరుకునేది ఆమె సౌఖ్యమేగా? అవును. అయితే ఆమె సుఖపడాలంటే రమేష్నే చేసుకోవాలి. రమేష్ని చేసుకుంటేనే సౌమ్య సుఖంగా ఉండగలదు. తెల్లబోయినట్టు చూశాడు సారథి. కానీ సౌమ్య ఉద్దేశం వేరు అన్నాడు మెల్లిగా. చిన్నపిల్ల, దానికేం తెలుసు. చిన్నప్పటి నుండి భోగభాగ్యాలతో పెరిగింది. రమేష్ ఐశ్వర్యవంతుడు కనుక దాన్ని బాగా సుఖపెట్టగలడు. ఈ విషయంలో సౌమ్య ఇష్టం వేరనుకుంటా. దాని ఇష్టాయిష్టాల సంగతులటించు. అన్నట్టు మీ చెల్లెలకి పదివేలు పదిహేను వేలు ఖర్చు పెడితే కళ్ళొస్తాయని డాక్టర్ చెప్పాడంట. మీకెలా తెలుసు? ఈ శాంతాదేవికి తెలియని విషయం ఉండదులే. తెలుసుకోవాలనుకుంటే సరే. సారథి, నీకో పదిహేను వేలు ఇస్తే ఏం చేస్తావు? గాలిమేడలు కట్టే అలవాటు నాకు లేదండి. గాలిమేడలు కాదు, నిజం మేడలే. ఇదిగో పదిహేను వేలు కాదు పాతిక వేలు అంటూ నోట్ల కట్ట అతను అందుకోలేదు. మీరెందుకిస్తున్నారు ఇంత డబ్బు? నీ నుండి చిన్న ప్రతిఫలం ఆశించి. డబ్బు తీసుకో, పాతిక వేలు చాలదా? మరో పాతిక కూడా తీసుకో. దెబ్బకి నీ దరిద్రం వదిలిపోతుంది, మా సమస్య కూడా తీరుతుంది. మీ సమస్య? అవును, నువ్వే మా సమస్య. మా సౌమ్య నీలాంటి బీదవాడి పాలైతే దాని బతుకు బద్దలవుతుంది. రమేష్ ఆమెకి తగినవాడు. నువ్వు ఈ డబ్బు తీసుకుని మా కంటికి కనపడనంత దూరం వెళ్ళిపో. నువ్వు కనపడకపోతే సౌమ్య తప్పకుండా రమేష్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. అది కేవలం మీ భ్రమ శాంతాదేవి గారు. మీరు నన్ను మళ్ళీ అవమానిస్తున్నారు. పెద్దవారని శాంతం సహిస్తున్నాను చూడండి. ఈ సారథి డబ్బు కమ్ముకుపోయే మనిషి కాదు. డంపుకి అమ్ముడుపోని మనిషి అంటూ ఉండడు సారథి. కాకపోతే ఒక్కొక్కరిది ఒక్కో రేటు అంతే. చెప్పు, నీ రేటేంటి? లక్ష వరకు ఇస్తాను, కాదనుకు. డబ్బు చేదా? తీసుకో, నీ చెల్లెలకి కళ్ళు తెప్పించు, నువ్వు బాగుపడు. నేను మాత్రం నిన్ను రాళ్ళు గుళ్ళు ఎత్తమనట్లేదుగా. ఈ డబ్బు తీసుకుని సౌమ్య కనిపించకుండా, అడ్రస్ తెలియకుండా దూరంగా వెళ్ళిపో.
లక్ష కాదు, కోటైనా ఇవ్వండి. ఓ మనిషి విలువ, మనసు విలువ మీకు అర్థం కాని విషయాలు. ఇకనైనా నన్ను కొనే ప్రయత్నం విరమించుకోండి. అంటే మొండిగా ఎదురు నిలిచి సౌమ్యని పెళ్లి చేసుకుందామనా? సారథి నవ్వాడు. చూస్తాను మీ పెళ్ళెలా జరుగుతుందో. తప్పకుండా చూదురుగాని, అదే నా కోరిక అంటూ వెళ్ళిపోయాడతను. ఆవిడ రమేష్ వైపు తిరిగింది. పూటకి దికానా లేని వాడికి ఎంత తలబిరుసు. లక్ష రూపాయలు కాలతన్నుకున్నాడు మూర్ఖుడు. అసలు మన బంగారం మంచిదైతే ఇలా అడ్డమైన గడ్ల కాళ్ళు పట్టుకోవాల్సిన గతే పట్టేది కాదు రమేష్. నువ్వు నిరుత్సాహపడకు. ఈ శాంతాదేవి సామాన్యురాలు కాదు. ఆ గుడ్డిదాని ద్వారా అయినా వీడి ఆట కట్టించి తీరతాను అంది శాంతాదేవి. ఇంటికి వెళ్ళి పద్మను తీసుకుని డాక్టర్ దగ్గరకు వచ్చారు అందరూ. పద్మ కేసు తాలూకా కాగితాలు చూసి ఆపరేషన్ ఇక్కడే చేయాలి కదా, పదిహేను వేలు అవుతుందన్నాడు అతను. ఈ పదివేలు ఉంచండి అడ్వాన్స్గా, మిగిలిన ఐదు వేలు తొందరలోనే ఏర్పాటు చేస్తానన్నాడు మోహన్. వచ్చే సోమవారం అడ్మిట్ చేయండి అంటూ డాక్టర్ స్లిప్ రాసిచ్చాడు. Thank you అని చెప్పి అవతలకొచ్చారంతా. మోహన్, మిగిలిన ఐదు వేలు నేను ఎంప్లాయీని, ఆఫీస్ నుండి అప్పు తీసుకోగలను. నేను మెల్లగా అప్పు తీరుస్తాను మోహన్. ఆ విషయం నేను అడగలేదే అంటూ నవ్వాడు మోహన్. రండి అంటూ కారు తలుపు తీసింది సౌమ్య. వద్దు, మీరెళ్ళండి. అదేంటి? మీకు తెలీదు, మీరిద్దరూ వెళ్ళండి అన్నాడు అదే తన నిర్ణయం అన్నట్టు. సారథి, నేను పదివేలు ఇచ్చినట్టు ఐదు వేలు ఇవ్వబోతున్నట్టు ఎవరితోనూ అనకండి. సౌమ్య, మీరు కూడా. సరే అందామె అతన్ని అనుమానంగా చూస్తూ. మీ ఇంట్లో కూడా అంటూ హెచ్చరించాడు మోహన్. పద్మకు కూడా తెలియకూడదు. అదిగో పద్మను తీసుకురండి సారథి అని మోహన్ ఒక్కడు నడవసాగాడు. కొంచెం దూరం కొంచెం దూరం నడిచాడో లేదో శాంతాదేవి, రమేష్ ఎదురయ్యారు కారులో. అతన్ని చూసి ఆపి ఎక్కమన్నారు. అతను కారెక్కాడు. ఇంకా నువ్వు రేప్ చేయలేదు, పదివేలు మాత్రం తీసుకున్నావు అంది శాంతాదేవి. రేపంటే అంత సులభం అనుకున్నారా ఏంటి సినిమాల్లోలాగా? ఇది జీవితమండి, కాస్త టైం పడుతుంది. ఇంకెన్నాళ్ళు? అయినా ఎదురుగా గదిలో ఉండి ఓ గుడ్డిదాన్ని రేప్ చేయలేని మగాడివి నువ్వెందుకు పనికొస్తావయ్యా? కొందరు మంచి పనులకే గాని వెధవ పనులకి పనికిరారు. నిజానికి మంచి పని చేయడం కంటే వెధవ పని చేయడమే చాలా కష్టం మంచి మనుషులకి. నీతులు చెప్పొచ్చావులే, పని చేయగలవో లేదో ముందు చెప్పు. నీకు మిగిలిన పదిహేలు వద్దా? ఎందుకొద్దు? ఏదో గదికెదురుగా ఉన్నావని నిన్ను చూశాం. ఏ కిరాయి వాడికో అయితే నీకిచ్చిన డబ్బులో పదోవంతిచ్చినా ఈ పాటికి పనయ్యేది. కిరాయి రేప్ కిరాయి రేపే, నమ్మకంగా చెయ్యరు. కిరాయి పనుల సంగతి మీకు తెలీదా? మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి. పనులు కూడా తొందరలోనే దాటుతాయిలేండి.
తొందరగా కానివ్వు. తొందరపడి ఏ పని చేయరాదని పెద్దలన్నారు. బాగుంది. ఆ గుడ్డిదాయి ముసలిదైపోయాక రేపు చేస్తావా ఏంటి? మీరే చూస్తారుగా. అన్నట్టు ఓ ఐదు వేలు ఇవ్వండి, అర్జెంటుగా పనుంది. ఏంటి? మీరు చెప్పిన రేప్ పర్ఫెక్ట్గా చేయాలని ఓ రేపుల మాస్టర్ దగ్గర ట్రైనింగ్ అవుతున్నా. ప్రాక్టికల్స్ కూడా ఉన్నాయి. మా గురువు గారు అర్జెంటుగా ఐదు వేలు తెమ్మన్నారు. రేపులకి ట్రైనింగా? అన్ట్రైన్డ్గా కూడా చేయొచ్చు, కానీ స్కిల్డ్కి అన్స్కిల్డ్కి తేడా ఉంటుంది కదా. పాతిక వేలు తీసుకుంటున్నందుకు ఎంత చక్కగా పూర్తి చేయాలి పని. నీ ముఖం చూస్తే రేపు చేసినట్టే ఉంది అంటూనే ఐదు వేలు రమేష్ చేత ఇప్పించి ఎల్లుండిలోగా పని పూర్తవ్వకపోతే నీ ముఖం చూపించకు అంది కోపంగా. మీకే తెలుస్తుందిగా అన్నాడు అతను. సర్లే, సారథిక్కడా? రూమ్లో ఉంటాడు. సరే, నువ్వు అతనికి మమ్మల్ని కలుసుకోమని చెప్పు. బహుశా అతను రాడేమో. ఎందుకు? అదంతే అన్నాడు నవ్వుతూ. అయినా ఇప్పుడు అతనితో పనేముంది నీకు? మనసు మార్చుకున్నాడేమోనని. ఆ విషయమైతే నేను చెప్పగలను. సారథి మనసు మార్చుకునే మనిషి కాదు, మాట మార్చుకునే మనిషి కాడు, గొప్పవాడు. బో చెప్పొచ్చావులే, ఇక నువ్వు వెళ్ళు. మీరలా అమర్యాదగా మాట్లాడారంటే వెళ్ళిపోతాను, ఇక కనపడను బెదిరిస్తున్నట్టే అన్నాడు మోహన్. మీరింకా నాతో అవసరముంది, నన్ను మన్నించకపోయారు నేను రేప్ చెయ్యనంతే. శాంతాదేవి నివ్వెరపోయింది. అల్లుడు అనగానే గడ్డిపోచ కూడా గుణపంగా నించుందట. రేపే చేయలేని వాడివి నిన్ను నమ్మించాలా? రేపు చేసినా రాచమర్యాదలు చేస్తాను అనడంతో మోహన్ వెళ్ళిపోయాడు. సారథి, సౌమ్య ఒకసారి నా గదికి రండంటూ ఆహ్వానించాడు మోహన్. దేనికి? ఉత్తరాలు, మన ప్రకటనలకు సమాధానాలు వచ్చాయి. సారథి, సౌమ్య ఆత్రంగా అతని దగ్గరికి వచ్చారు. మోహన్ వాళ్ళని కూర్తో పెట్టి ఉత్తరాల కట్ట అందించాడు. సౌమ్య ఒక్కొక్క కవరు చింపిస్తుంటే సారథి చదవసాగాడు. గుడ్డి పిల్లని చేసుకునేందుకు సిద్ధమే, మీరు యాభై వేలు ఇవ్వగలిగితే ఈ దిగువ అడ్రస్కి రాయండి. రాస్కెల్, యాభై వేల కోసం వీడు పెళ్ళే కాదు గొంతులో కోసేట్టున్నాడు అంటూ చింపేశాడు ఆ ఉత్తరాన్ని. కన్ను కాలు చక్కగా ఉన్న అమ్మాయిలనే పాతిక వేలతుగా ఇస్తామంటూ వస్తున్నారు ఆడపిల్లల తండ్రులు. కనుక ఆ పైన మీరేమి ఇవ్వగలరో రాయండి, అంగీకారమైతే చూస్తానన్నాడు మరొకతను. పద్మ గది అవతలే నిలబడి వీళ్ళ మాటలు వింటూ ఉంది అనేది ఎవ్వరూ గమనించలేరు. ఉత్తరాలు చదివి చించి అలసిపోయి విసుగ్గా లాభం లేదు. పద్మకి సరైన మనిషి దొరకడు. ఆదర్శాలు చెప్పేవాళ్లే తప్ప చెవి చూపించేవాళ్లు శూన్యం. అందరికీ డబ్బు కావాలి, మనిషి మనసు అక్కర్లేదు. సౌమ్య, పద్మ పెళ్ళి సందేహమే, అంటే మన పెళ్ళి కూడా అనుమానమే. చూడు, నేను నీకు ముందే చెప్పాను, నాతో నీ జీవితం సుఖాలకి నోచుకోదని. అదే జరుగుతుంది అన్నాడు సారథి. ఏంటివాళ ఇలా మాట్లాడుతున్నావు సారథి? అవును సౌమ్య, నాకు విసుగొస్తుంది. నువ్వు మరోసారి ఆలోచించు. దేని గురించి? అదే, రమేష్ నిన్ను ప్రేమిస్తున్నాడు, ఐశ్వర్యవంతుడు, నీకన్ని విధాలా తగినవాడు.
ప్లీజ్ సారథి, ఆవేశపడకండి. True love never run smooth అని కిడ్స్ చెప్పాడు. బీకామ్ పాస్ అవడానికి నాకు నాలుగేళ్ళు పట్టిందంటే కారణం ప్రేమే. అంత త్యాగం చేసినా ప్రేమ ఫెయిల్ అయింది. ఉద్యోగంలో చేరడం కూడా లేటే అయింది. పెళ్లి మీద వాంచేయలేదు. అన్నిటికీ కారణం ప్రేమ. ప్రేమ పరీక్షలకు తట్టుకోవాలి తప్ప తొందరపడకూడదన్నాడు మోహన్. సారీ సౌమ్య, ఏదో కోపంలో. నీ మనసెంత అలసిపోయిందో నేను అర్థం చేసుకోగలను సారథి. కానీ ఒక్క మాట మళ్ళీ చెప్పని, నా తృప్తి కోసం ఎలాంటి అవతారం ఎదురైనా నిన్ను వదిలేది లేదు. నిన్ను తప్ప మరెవ్వరిని నేను పెళ్లి చేసుకునేదే లేదు. Thank you Soumya. అన్నట్టు రేపటి నుండి కారుండదు. ఏ, నన్ను జయించడానికి మా అమ్మ వాడిన అస్త్రం. మరెలా, కాళ్ళున్నాయి, వీటినెవరూ అడ్డలేరులే. అనుమతి కూడా అక్కర్లేదు. సరే పదండి, అందరము అలా బీచ్కి వెళ్దామనడంతో నలుగురు కారులో బీచ్కి బయలుదేరారు. పద్మముఖం అదోలా ఉండడం గమనించాడు మోహన్. పద్మ, మీరు పాట పాడకూడదు? పాడలేను, అయినా నా పాటేం వింటారులేండి. ఏమైంది అలా ఉన్నారు? ఏం లేదు. సారథి, మీరైనా చెప్పండి, రేపే కదా పద్మని హాస్పిటల్లో జాయిన్ చేసేది. అవును, ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలి, లేకపోతే డాక్టర్ ఏమంటారు? అవును పద్మ, ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు? ఆపరేషన్ గురించి భయపడుతున్నావా? లేదు అంది నిర్లిప్తంగా పద్మ. ఓ గంట గడిచాక వాళ్ళని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయింది సౌమ్య.